బాలరాజుని కొట్టడానికి ఇంకా రౌడీలు మొత్తం అసలు మీద చంపేయడానికి అని చెప్పి అన్నట్టు వస్తుంటారు. వస్తుంటే చిన్ని వచ్చేటప్పుడు ఇంకా బాలరాజుని చంపడానికి కత్తి తీసుకొస్తారు అనమాట. కత్తి తీసుకొస్తే పొడవపోతుంటే నాన్న అని చెప్పి పెద్దగా అరుస్తుంది. పెద్దగా అరిచేటప్పుడు పక్కన ఉన్న వర్మ, శ్రీవల్లి చూస్తారనమాట. అంటే ఏంటి నాన్న అని చెప్పి అంటూ స్టన్ అయిపోయి చూస్తుంటారు. ఇంకా స్టన్ అయిపోయి చూస్తుండేటప్పటికి పక్క నుంచి ఏమో కావ్యకి ఆల్రెడీ విషం పెట్టారుగా, ఇంకా నోటి నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. బ్లడ్ వస్తుంటే ఇంకా చిన్ని వస్తుంది. చిన్ని వచ్చేటప్పుడు చిన్నిని పట్టుకుంటాడు. చిన్నిని పట్టుకొని నాన్న నాన్న అంటే పక్క నుంచి వర్మ చూస్తుంటాడు. చూస్తూ నేను చెప్పానా వాళ్ళ నాన్నే అని చెప్పి చెప్పానా, ఇప్పుడు నిజాలన్నీ బయటపడుతున్నాయి అంటే ఇప్పుడు దాకా నటించింది ఉషా, ఉషా కాదు కావేరి అని చెప్పి ఇంకా పక్క నుంచి వచ్చి పడిపోతుంది అనమాట కావేరి. కావేరి పడిపోయేటప్పటికి అమ్మ అమ్మ అని చెప్పి దగ్గరకు వచ్చేటప్పటికి నోటి నుంచి బ్లడ్ వస్తుంటే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తుంటే పక్క నుంచి వీళ్ళేమో హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. కారులో కూర్చుని వాళ్ళే కదా పెట్టింది విషయం, పని చేస్తున్నాయి మనం అనుకున్నట్టు జరుగుతున్నాయి అని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతుంటే పక్క నుంచి చందు చూసి వెళ్ళి వాళ్ళ నాన్న చెప్తాడు, నాన్న నాన్న టీచర్ అమ్మ పడిపోయింది అని చెప్పి చెప్పేటప్పటికి ఇంకా వెళ్తారు. వాళ్ళు వెళ్ళేటప్పటికి నాన్న హాస్పిటల్కి తీసుకెళ్ళిపోదాం, అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోదాం అని చెప్పి హాస్పిటల్కి తీసుకుపోతాడు. తీసుకెళ్తుంటే ఇంకా బాలరాజు ఆటోలో వచ్చేసి డ్రగ్స్ పెడతారు కదా, ఇంకా ఎట్లయినా ఇప్పుడు బాలరాజుని పట్టించేస్తే ఇంకా బాలరాజు జైలుకి వెళ్ళిపోతాడు, ఎలాగో ఇప్పుడు ఈ కావేరి చచ్చిపోతుంది అని చెప్పి ఇంకా వర్మ వచ్చేసి ఫోన్ చేస్తాడు.
పోలీసులు
ఆ రౌడీలు ఫోన్ చేస్తాడు. ఇంకొక వైపు ఏమో వాళ్ళ సత్యం బాబు వచ్చేస్తాడనమాట. అంటే కావేరి వాళ్ళ అన్న వచ్చి చూసేటప్పటికి హాస్పిటల్ తీసుకుపోతుంటే మనం కూడా హాస్పిటల్కి వెళ్దామని చెప్పి వెళ్తారు. వేరే వైపు ఏమో శ్రీవల్లి వర్మ ఇద్దరు ఇంకా మనం జరిగేదంతా లైవ్లో చూద్దాము, ఇంకా ఉష ఎట్లా చచ్చిపోతుంది, కావేరి ఎట్లా చచ్చిపోతుంది, నెక్స్ట్ చిన్ని ఎట్లా ఏడుస్తుంది, బాలరాజు వచ్చేసి ఎట్లా పట్టుబడతాడు మొత్తం చూద్దాం మనం లైవ్లో చూసుకొని నవ్వుకుందాం పదా అని చెప్పి అంటది నాగవల్లి. అనేటప్పటికీ వెళ్ళి చూద్దామని చెప్పి ఇంకా స్టార్ట్ అవుతారు.
వెళ్దాం.
ఇంకొక వైపు వచ్చేసి రౌడీలు ఇంకా పోలీసులకు చెప్తారనమాట. ఆటోది నెంబర్ ఇచ్చి ఇక్కడ ఈ ఆటో నెంబర్లోనే డ్రగ్స్ సప్లై చేస్తున్నారంటే ఇంకా పోలీసులు ఆటోని ఆపుతారు, బాలరాజు ఆటోని ఆపుతారు. పక్క నుంచి ఆ రౌడీలు కూడా ఎవరైతే డ్రగ్స్ పెట్టారో రౌడీలు మొత్తం చూస్తుంటారు. చూస్తుంటే ఇంక పోలీసులు ఆపేటప్పటికి బాలరాజు ఏంటి సార్ నా వెహికల్ ఆపారంటే ముందు దిగు అని చెప్పి, నువ్వు ఇప్పుడు డ్రగ్స్ అమ్ముతున్నావు, డ్రగ్స్ సప్లై చేస్తున్నావు అని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చిందంటే, లేదు నేనే డ్రగ్స్ సప్లై చేయట్లేదు, నా వైఫ్ చావు బతుకులో ఉంది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని చెప్పి అంటాడు. అంటే ఏంటి ఇప్పుడు పట్టుపడతావు అని చెప్పి తప్పించుకోవాలని చెప్పి ఇది ప్లానా, ముందు నువ్వు తప్పుకో అని చెప్పి ఇంకా మొత్తం సెర్చ్ చేయాలని చెప్పి అంటే సరే అని చెప్పి సెర్చ్ చేసుకోమంటారు. సెర్చ్ చేసుకుంటే అసలు ఏం దొరకవు అనమాట. దొరకకపోతే ఇంకా ఏంటి ఏం దొరకలేదు అనుకుని సరే అని చెప్పి అట్లా అని చూస్తుంటే సార్ నేను వెళ్ళిపోతాను సార్ అంటే సరే వెళ్ళు అంటాడు. ఇంకా పక్కన ఉన్న రౌడీలు వచ్చి అడుగుతారు అనమాట పోలీసుల్ని, ఏంటి ఆటోని అట్లా పంపించేశారంటే ఆటోలో ఏ మాదక ద్రవ్యాలు అలాంటివి ఏం లేవు, అక్కడ ఏమీ మాకు దొరకలేదు, డ్రగ్స్ ఏం దొరకలేదు అంటే ఇంకా రౌడీలు ఫోన్ చేసి చెప్తారు వర్మకి, సార్ ఇలా డ్రగ్స్ ఏం దొరకలేదు ఏంటంటే మరి మీరు పెట్టారు కదా కార్లో అంటే అవును మేము పెట్టాము కానీ ఎట్లా మిస్ అయిపోయింది అని చెప్పి అంటారు. ఇంకా కావేరికి ఏమవుతుందని చెప్పి టెన్షన్తో తీసుకుపోతారు హాస్పిటల్కి. హాస్పిటల్కి తీసుకుపోతే ఇంకా డాక్టర్ అంటాడు ఏంటి ఏమైందని అడిగితే ఏమో తెలియదు మేడం, నోట్లో నుంచి బ్లడ్ వస్తుందని చెప్పేటప్పటికి ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఇంకా వైపు వచ్చేటప్పటికి సత్యం బాబు అంటే కావేరి వాళ్ళ అన్న వదిన కొడుకు అంటే ముగ్గురు వస్తారనమాట. వచ్చి ఏంటి ఎట్లా ఉంది ఇప్పుడు ఉషాకి ఎట్లా ఉందని చెప్పి అడుగుతాడు సత్యంబాబు. సత్యంబాబు అడిగితే ఏడుస్తూ ఉంటుంది చిన్ని. చిన్ని ఏడుస్తుంటే ఎలా ఉంది బాలరాజు అంటే ఇంకా ఏం చెప్పలేదు, లోపల నుంచి డాక్టర్ కూడా బయటికి రాలేదు అని చెప్పి అంటాడు. అంటే అప్పుడే డాక్టర్ బయటకు వస్తుంది. అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి అంటది ఏమవుతుంది మీకు అని అడిగితే బాలరాజుని తనకేమవదు, తను వచ్చేసి మా ఇంట్లోనే రెంట్కుంటుంది అని చెప్పి సత్యబాబు అంటాడు. మా ఇంట్లోనే రెంట్కుంటుంది, మా సొంత మనుషులా మేము చూసుకుంటాము అని చెప్పి అంటాడు. అంటే అసలు ఏం జరిగిందంటే ఏం లేదు, తను తినే ఫుడ్లో పాయిజన్ కలిసింది అని చెప్పి అంటది డాక్టర్. అంటే ఫుడ్లో పాయిజన్ కలిసిందా అని చెప్పి అదేంటి ఫుడ్లో పాయిజన్ కలవటం అంటే అప్పుడు డాక్టర్ అంటది అంటే తను ఏమైనా సూసైడ్ అటెంప్ట్ చేసిందేమో అంటే అప్పుడు బాలరాజు అంటాడు లేదు అలాంటిది ఏం జరగలేదు అంటే అప్పుడు సత్యబాబు ఏమో ఇవాళ మా ఇంట్లో ఫంక్షన్ జరిగింది, ఫంక్షన్ కూడా చాలా యాక్టివ్గా ఉంది అంటే లేకపోతే తనని ఎవరినో చంపడానికి ప్రయత్నించారు అంటే హత్య చేయడానికి ప్రయత్నించారు అన్నట్టు చెప్తుంది అనమాట.
అని చెప్పి ఆలోచిస్తుంటే
అంటే కలిపారు కావాలని కలిపారు అని చెప్పి అనేటప్పటికి ఇంకా ఆలోచిస్తాడు సత్యబాబు. ఆలోచిస్తూ ఇంతకీ అసలు ఎట్లా ఉంది మరి మా చెల్లి పరిస్థితి ఎట్లా ఉంది అని చెప్పి అడుగుతాడు. అడిగితే అంటే 24 గంటలు గడిస్తే కానీ ఏం చెప్పలేము అని చెప్పి అంటదనమాట డాక్టర్. అనేటప్పటికి ఇంకా బాధపడిపోతూ ఉంటారు. ఇంకా వైపు వచ్చేసి వర్మ శ్రీవల్లి వెళ్ళి చూద్దాము, హాస్పిటల్ వెళ్ళి చూద్దాము, వాళ్ళు అసలు ఎలా ఏడుస్తున్నారు వెళ్ళి చూద్దాం అంటే అప్పుడు నాగవల్లి అంటే ఇదైతే అసలు ఎక్స్పీరియన్స్, అసలు మనమే విషం పెట్టింది, మనమే డ్రగ్స్ అవన్నీ ఇచ్చింది, మనమే మొత్తం మనమే చేసాం, కానీ ఏం తెలియనట్టు ఇట్లా వెళ్ళి నటించడం బాగుంది, ఎక్స్పీరియన్స్ బాగుంది అని చెప్పంటే సరే పద వెళ్ళి మాట్లాడిద్దాం, అసలు ఎట్లా ఉంది కావేరికి ఎట్లా ఉంది మొత్తం చూద్దాం పద అని చెప్పి వెళ్తారనమాట. ఇంకా లోపలికి వెళ్ళి హాస్పిటల్ లోపలికి వెళ్ళి ఇంకా పలకరిస్తారు, ఎట్లా ఉంది అని చెప్పి పలకరించేటప్పటికి వాళ్ళకి గుర్తుకొస్తుంది. ఇప్పుడు సత్యబాబుకి గుర్తుకొస్తుంది ఆమెకి ఎవరో కావాలని విషయం పెట్టారని చెప్పి. గుర్తుకొచ్చేటప్పటికి ఎలా ఉంది అంటే ఏం లేదు డాక్టర్ ఏం చెప్పారు అని అడుగుతుంది ఆవిడ వర్మ. అడిగితే ఐసీయూ దగ్గర ఎవరిని ఉండొద్దని చెప్పారు, ఎవరిని వస్తే కూడా వెళ్ళిపోమని చెప్పారు అని చెప్పి చెప్తాడు. చెప్తే అంటే ఇండైరెక్ట్గా వెళ్ళిపోమంటున్నాడు అని చెప్పి సరే మేము వెళ్తున్నాము, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయండి, మేము ఉన్నానని చెప్పి గుర్తుపెట్టుకోండి అని చెప్పి పక్కన వింటూ ఉంటాడు ఎవరు బాలరాజు వింటూ ఉంటాడు. బాలరాజు వింటూ ఉంటే వీళ్ళు నటిస్తుంటారనమాట. ఇట్లా నటిస్తూ పక్క నుంచి నాగవల్లి ఏమో నవ్వుకుంటూ ఉంటుంది. ఇట్లా నటించేటప్పుడు నవ్వుకుంటూ సరే మేము వెళ్తున్నామని చెప్పి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేటప్పటికి ఇంకా బయట బాలరాజు ఇంకా వీళ్ళని అబ్జర్వ్ చేస్తుంటాడుగా, ఒకసారి వీళ్ళకి వార్నింగ్ ఇవ్వాలని చెప్పి తను తీసుకొచ్చిన మెడిసిన్స్ మొత్తం నర్స్కి ఇచ్చి పంపించి బయటకు వెళ్తాడు. బయటకు వెళ్ళేటప్పటికి వీళ్ళేమో కార్ దగ్గరికి వెళ్తారు. కార్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇంకా పక్క నుంచి వీళ్ళకి వార్నింగ్ ఇవ్వటానికి అన్నట్టు పక్క నుంచి వస్తాడనమాట బాలరాజు.